వరంగల్ జిల్లాలో రేపు మహిళా బహిరంగ సభ జరగనుంది. ఈ సభలో CM Revanth Reddy హాజరు కానున్నారు. ఇక ఈ బహిరంగ సభకు ముందే ఓరుగల్లుకు సీఎం వరాలు జల్లు కురిపించారు. భూసేకరణకు రెండు వందల ఐదు కోట్ల రూపాయల నిధులు విడుదల చేస్తా అంటూ ప్రభుత్వం జీవో జారీ చేసింది. కూడా మాస్టర్ ప్లాన్ కు ఆమోదం తెలుపుతూ ఉత్తర్వులు కూడా జారీ చేసింది. గ్రేటర్ వరంగల్ సిటీ అడ్మినిస్ట్రేటివ్ టవర్ల నిర్మాణానికి ముప్పై రెండు కోట్ల నిధులు కేటాయిస్తూ ఉత్తర్వులు ఇచ్చింది. ఇన్నర్ రింగ్ రోడ్ సైతం పొడిగించేలా ప్లాన్ చేస్తుంది. అందుకు ప్రభుత్వం ఎనభై కోట్ల రూపాయలు నిధులు కేటాయించింది. ఓరుగల్లు అభివృద్ధికి తోడ్పడుతున్న ప్రభుత్వంపై ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. వరంగల్ జిల్లాలో రేపు మహిళా బహిరంగ సభ జరగనుంది. ఈ సభకు సంబంధించి తాజా సమాచారం మా ప్రతినిధి సతీష్ ఫోన్ ద్వారా అందిస్తారు. సతీష్, చెప్పండి, రేపు వరంగల్ కు CM Revanth Reddy పర్యటించబోతున్నారు. కొన్ని వరాలు కూడా కురిపించినట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి మీ వద్ద ఉన్న పూర్తి డీటెయిల్స్ ఏ విధంగా ఉంది?
శివాని, రేపు వరంగల్ CM Revanth Reddy సభ నిర్వహించబోతున్నారు. అటు సంవత్సర కాలం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం పూర్తి అవుతున్నటువంటి సందర్భంగా అటు ఇందిరాగాంధీ జయంతిని పురస్కరించుకొని మహిళా శక్తి సభ పేరుతోటి వరంగల్ ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాల మైదానంలో రేపు భారీ బహిరంగ సభ నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే ఆ జిల్లాకు సంబంధించి వరంగల్ ఉమ్మడి జిల్లా వరంగల్ సంబంధించి గ్రేటర్ వరంగల్ కు సంబంధించి ఆ పలు అభివృద్ధి పనులకు సంబంధించి నిధులు కూడా విడుదల చేశారు. దానికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి జీవోలు కూడా విడుదల చేస్తూ నిన్న నిర్ణయం తీసుకున్నటువంటి పరిస్థితి తెలిసింది. దానికి సంబంధించి రేపు బహిరంగ సభ జరుగుతున్నటువంటి నేపథ్యంలో ముందే వరంగల్ కు ఆ వరాలు కురిపించారంటూ కూడా కాంగ్రెస్ శ్రేణులు చెప్తున్నటువంటి పరిస్థితి. అటు మామునూరు ఎయిర్పోర్ట్ నిర్మాణానికి ఉన్నటువంటి అడ్డంకులు తొలగిపోయాయి. దానికి సంబంధించి ఆ రెండు లక్షల భూసేకరణ కోసం రెండు వందల ఐదు కోట్ల రూపాయలను కూడా కేటాయించిన ప్రభుత్వం నిధులు విడుదల చేసింది. దాంతో పాటుగా ఇటు కూడా మాస్టర్ ప్లాన్ కూడా ఆమోదం తెలిపేటువంటి అవకాశం కూడా ఉంది. రెండు వేల నలభై ఒకటికి సంబంధించినటువంటి మాస్టర్ ప్లాన్ ఏదైతే ఉందో దానికి ఇప్పుడు ఆమోదం తెలిపేటువంటి అవకాశం కూడా ఉంది. దీంతో పాటుగా మాస్టర్ ప్లాన్ ను ఆమోదిస్తూ జీవో రెండు వందల ఇరవై రెండు జారీ చేసింది ప్రభుత్వం. దీంతో పాటుగా గ్రేటర్ వరంగల్ సిటీ అడ్మినిస్ట్రేషన్ టవర్ల నిర్మాణానికి రూపాయలు మూడు ముప్పై రెండు పాయింట్ ఐదు కోట్ల నిధులను కూడా ప్రభుత్వం విడుదల చేసింది. ఇన్నర్ రింగ్ రోడ్డు పొడిగింపుకు నిర్ణయం తీసుకున్నారు. ఆ ఎనిమిది పాయింట్ మూడు సున్నా కిలోమీటర్ల ఇన్నర్ రింగ్ రోడ్ నిర్మాణానికి రూపాయలు ఎనభై కోట్ల నిధులను కూడా విడుదల చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. మొత్తానికి వరంగల్ ఉమ్మడి గ్రేటర్ వరంగల్ కు సంబంధించినటువంటి అభివృద్ధి పైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం. అందుకే హైదరాబాద్ తర్వాత అంత అభివృద్ధి సాధించేటువంటి నగరంగా ఉన్నటువంటి వరంగల్ అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీ నిధులు విడుదల చేసింది. దాంతో పాటు ముందు కూడా ఇంకా నిధులు విడుదల చేసింది. రేపు వరంగల్ అభివృద్ధి కోసం చేపట్టబోయేటువంటి కార్యక్రమాలను, వాటి వివరాలను, అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన అంశాలను అన్నింటినీ కూడా ముఖ్యమంత్రి వెలువరించేటువంటి అవకాశం ఉందంటూ కాంగ్రెస్ శ్రేణులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది.
Right, thanks for the update Satish.